హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ Revathi ఛానల్. స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, ఇప్పుడు నా కొడుకు లంచ్ బాక్స్ గురించి నేను పడ్డ తిప్పలు చూడాలి. నా కొడుకు మాత్రం ఏ కూరగాయలు తినడు. ఇటు వంకాయ తినడు, బెండకాయ తినడు, దొండకాయ తినడు. ఏం చేయాలిరా బాబు అనుకుంటూ కోడిగుడ్లు తీసుకున్నాను. ఆ గిన్నెలో వేసి నీళ్లు పోసి ఉడకబెట్టాను. ఉడకబెట్టిన తర్వాత రెండు ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి తీసుకొని సన్నగా తరుక్కొని స్టవ్ వెలిగించి పొయ్యి మీద బాండి పెట్టి నూనె పోసి ఉల్లిగడ్డలు వేసేసి ఫ్రై చేసి కూ అలా ఉడకబెట్టిన కోడిగుడ్లు వేసి కూర వండాను ఫ్రెండ్స్. ఆ తర్వాత నా కొడుకు లంచ్ బాక్స్ పెట్టి స్కూల్కి పంపించాను. పంపించాక నేను కూడా ఆ కూర వేసుకొని తిన్నా. నాకు మాత్రం నచ్చింది. మా మా ఛానల్ కనుక నచ్చేది ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.